Check check check. కాబోయే ముఖ్యమంత్రి ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి గారు. చెక్. రాజోలి ప్రజలకు, మా కోసం వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి అన్నకు, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు, ప్రతి తమ్ముడికి, ప్రతి చెల్లెలికి మీ రాజన్న కూతురు, మీ జగనన్న చెల్లెలు మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. రాజశేఖర రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఐదే సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయినా ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి, ముఖ్యమంత్రి అనేది అంటే తన ప్రజల గురించి ఇలా ఆలోచన చేయాలి, ముఖ్యమంత్రి అంటే ఇలాంటి పథకాలను రూపొందించాలి, ముఖ్యమంత్రి అంటే ఆ పథకాలను ఇలా అమలు చేసి చూపాలి అని ఒక మాదిరిగా నిలిచాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉంటే ఆ ఐదేళ్లలో ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా ఏ ఛార్జీ పెంచలేదు, ఏ పన్ను పెంచలేదు. పెంచకుండానే అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అద్భుతంగా చేసి చూపించిన రికార్డు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. నీది ఏ కులమని అడగలేదు, నీది ఏ మతమని అడగలేదు, నీది ఏ ప్రాంతమని అడగలేదు, ఆఖరికి నువ్వు నా పార్టీ వాడివా లేక అవతల పార్టీ వాడివా అని అడగలేదు. కులం, మతం, ప్రాంతం, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క వర్గానికి మేలు చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క వైఎస్ఆర్ మాత్రమే అని ఈరోజు గర్వంగా చెప్పుకోగలం. ఇప్పుడు ఉన్నాడు ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు గారు.
వెన్నుపోటుకు, అబద్ధాలకు, అవినీతికి, అరాచకానికి మారుపేరు చంద్రబాబు గారు. రైతులకు మొత్తం రుణమాఫీ చేస్తానని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చాడు. అదే మొట్టమొదటి సంతకం అవుతుంది అన్నాడు. ఆ మొదటి సంతకానికే దిక్కు లేకుండా చేశాడు చంద్రబాబు గారు. రైతులందరినీ దగా చేసిన వాడు చంద్రబాబు గారు. మహిళలకు మహిళలకు మొత్తం డ్వాక్రా మహిళలకు మొత్తం రుణమాఫీ చేస్తానని వాగ్దానం చేశాడు చంద్రబాబు గారు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి, ఐదేళ్ళు అయిపోయింది, ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేయలేదు చంద్రబాబు గారు. ఇప్పుడేమో పసుపు కుంకుమ అంటూ వాళ్ళను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఎంగిలి చేయి విదిలిస్తున్నాడు చంద్రబాబు గారు. మహిళలను ఘోరంగా వంచన చేశాడు చంద్రబాబు గారు. విద్యార్థులున్నారు, పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఉందా? లేదు. ఎంతమంది విద్యార్థులు పాపం తల్లిదండ్రులు అప్పుల పాలైపోతున్నారని ఎంతమంది చదువులు మానేస్తున్నారు. ఈ పాపం చంద్రబాబు గారిది కాదా? ఇప్పుడు ఆరోగ్యశ్రీలో కార్పొరేట్ ఆసుపత్రులను లిస్టులో నుంచి తీసేశారు. ఇప్పుడు పేదవాడికి జబ్బొస్తే గవర్నమెంట్ ఆసుపత్రికే వెళ్ళాలి. చంద్రబాబుకో ఆయన కుటుంబంలో వారికో జబ్బులు వస్తే ఏ ఆసుపత్రికి వెళ్తారు? గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తారా? కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్తారా? వాళ్ళేమో కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళొచ్చంట, పేదవాడు మాత్రం గవర్నమెంట్ ఆసుపత్రికే వెళ్ళాలని శాసించారు. ఇది అమానుషం కాదా? ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవాడు అదేనా చేయాల్సిందే? ఇక్కడ ఒక ప్రభుత్వ ఆసుపత్రి ఉంది, దాంట్లో ఇన్నేళ్ళు గైనకాలజిస్టే లేదని చెప్తున్నారు. పాప మహిళలు ఎక్కడికి వెళ్ళాలని చంద్రబాబు గారి ఉద్దేశం. పోలవరం ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు పదహైదు వేల కోట్లున్న ప్రాజెక్టుని ఈయన కమిషన్ల కోసమని అరవై వేల కోట్లకు పెంచేశారు. నిజానికి కేంద్రం చేయాల్సిన ప్రాజెక్టు, కానీ కేంద్రం చేస్తే ఈయనకు డబ్బులు రావు కదా, అందుకని వాళ్ళ దగ్గర నుంచి ఇప్పించుకున్నాడు. మూడేళ్లలో పూర్తి చేస్తానని వాగ్దానం చేశాడు పోలవరం ప్రాజెక్టు. నిజంగానే ఈ చంద్రబాబు గారికి మాట మీద నిలబడే నైజమే ఉంటే ఈ పాటికి పోలవరం పూర్తయిపోయేదా? అంటే ఈయనకు మాట మీద నిలబడే నైజం లేదనే కదా. ఆరు వందల హామీలు పైగా ఇచ్చాడు పోయిన ఎన్నికల్లో, అవన్నీ పాతి పెట్టాడు. కనీసము ఆ పాత మేనిఫెస్టోను వెబ్సైట్లో పెట్టే ధైర్యం కూడా లేదు చంద్రబాబు గారికి. ఇప్పుడు మళ్ళీ కొత్త మేనిఫెస్టో అని ఒక పుస్తకాన్ని తయారు చేశారు. నమ్ముతారా? నమ్ముతారా? నిన్ను నమ్మం బాబు అని తేల్చి చెప్పండి.
ఆ మేనిఫెస్టోలేమో ఈ ఐదేళ్లు తీర్చని వాగ్దానాలను మళ్లీ వాగ్దానాలుగా చేశారు. ఇంకొక యాభై పర్సెంట్ వైఎస్ఆర్సీపీ ప్రామిస్ చేసిన అన్ని వాగ్దానాలన్నీ వాళ్ళ ఐడియాలు అన్నట్టుగా చెప్పుకున్నారు. ఇది చంద్రబాబు గారి తెలివితేటలు. అమరావతి పెద్ద రాజధాని కడతానంటూ, హైదరాబాద్ నంతా నేనే కట్టేశానంటూ ప్రచారం చేసుకుని ముఖ్యమంత్రి అయ్యాడు. ఏమైంది? రాజధానిలో కనీసం ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ అయినా కట్టాడా? ఒక్క ఫ్లైఓవర్ అయినా కట్టాడా? కేంద్ర ప్రభుత్వం చెప్తుంది రాజధాని కోసము వాళ్ళు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు చంద్రబాబు గారికి ఇచ్చారట. ఈయన ఏమీ కట్టలేదు. ఆ డబ్బంతా ఏమైనట్టు? ఆ డబ్బంతా ఆ డబ్బంతా చంద్రబాబు గారి బొజ్జలో ఉంది. ఆ అమ్మకు అమ్మకు అన్నం పెట్టాడు కానీ అమ్మకు అన్నం పెట్టాడు కానీ పిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తానన్నాడట ఒకడు. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అమరావతిలో ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు. కానీ ఇంకొక ఐదేళ్లు ఈయనకు అధికారం ఇస్తేనట అమరావతిని అమెరికా చేస్తాడట, శ్రీకాకుళాన్ని హైదరాబాద్ చేస్తాడట, మన చెవిలో పూలు పెడతాడట, మన చెవిలో క్యాబేజీలు కూడా పెడతాడట. బాబు వస్తే జాబ్ వస్తుందన్నారు. ఎవరికి వచ్చింది? మీకు వచ్చిందా తమ్ముడు? అన్న మీ కొడుకు వచ్చిందా? ఎవరికి వచ్చింది? చంద్రబాబు గారి కొడుకు లోకేష్కి వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు శాఖలకు మంత్రిని చేసి మన నెత్తిన కూర్చోబెట్టాడు చంద్రబాబు గారు. ఈ పప్పు గారికి ఈ పప్పు గారికి ఏదైనా చాలా తెలివి ఉందా అనుకుంటే కనీసం జయంతికి వర్ధంతికి కూడా తేడా తెలియదు ఈ పప్పు గారికి. ఆలు కూడా రావు కానీ ఆలు కూడా రావు కానీ అగ్రతాంబూలం మాత్రం నాకే అన్నాడట ఒకడు.
ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు శాఖలకు మంత్రిని చేశాడు. ఒక్క ఎన్నిక కూడా గెలవలేదు ఈ పప్పు గారు. ఒక్కటంటే ఒక్క ఎన్నిక కూడా గెలవలేదు. ఏ అర్హత ఉందని, ఏ అనుభవం ఉందని ఏకంగా మూడు శాఖలకు మంత్రిని చేశాడు చంద్రబాబు గారు. ఇది పుత్రవాత్సల్యం కాదా? చంద్రబాబు గారి కొడుకేమో మూడు ఉద్యోగాలట, మామూలు ప్రజలకేమో ఉద్యోగాలు లేవు, ఉద్యోగ నోటిఫికేషన్లు లేవు. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా. మాట కాదు. ఎప్పుడు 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 అందుకే ఇలా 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 చూపించుకుంటూ తిరుగుతాడు. నా ఈ రెండు నాలుకలున్నాయి నాకు, నాది ఎప్పుడు రెండు మాటలు అని చెప్తుంటాడు అనమాట. ఇన్నేళ్ళు మనకు అర్థం కాలేదు ఇలా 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 అంటే ఏమిటి అని. ఇప్పటి నుండి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు గారు ఇలా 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 అంటే అవును మనం అర్థం చేసుకోవాలి, అవును కరెక్టే మీకు రెండు నాలుకలు ఉన్నాయని. చంద్రబాబు గారు దమ్ముంటే నిజం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ప్రత్యేక హోదా కోసం చేయని పోరాటమే లేదు. ఢిల్లీలో ధర్నాలు చేశాడు, ఆంధ్ర రాష్ట్రంలో రోజుల తరబడి నిరాహార దీక్షలు చేశాడు, బందులు చేశాడు, రాస్తారోకోలు చేశాడు, యువబేరీలు చేశాడు. ఆఖరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అంతమంది ఎంపీలు బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం పెట్టారు. ఆ తర్వాత నిరసనగా రాజీనామాలు కూడా చేసి పదవీ త్యాగం కూడా చేశారు.
చంద్రబాబు గారు దమ్ముంటే నిజం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఊరూరు తిరిగి ప్రత్యేక హోదా కోసం పోరాడుండకపోతే ఈ రోజు చంద్రబాబు గారి నోట మళ్ళీ ప్రత్యేక హోదా కావాలి అన్న మాట వచ్చుండేదా? చంద్రబాబు గారు ఈ రోజు యూటర్న్ తీసుకొని మళ్ళీ హోదా కావాలి అంటున్నాడు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాదా? కానీ చంద్రబాబు గారికి నిజం చెప్పే దమ్ము లేదు, ఎప్పుడూ నిజం చెప్పరు. ఎందుకో తెలుసా? నాన్న చెప్పేవాడు నాన్న చెప్పేవాడు చంద్రబాబు గారి తల మీద ఒక శాపం ఉందట, చంద్రబాబు గారి నెత్తి మీద ఒక శాపం ఉందట. ఏ రోజైతే చంద్రబాబు గారు ఒక్క నిజం చెప్తారో, ఏ రోజైతే చంద్రబాబు గారు ఒక్క నిజం చెప్తారో ఆ రోజు చంద్రబాబు గారి తల, ఆ రోజు చంద్రబాబు గారి తల వెయ్యి ముక్కలైపోతుందట. అందుకని చంద్రబాబు గారు ఎప్పుడూ నిజాలు మాట్లాడరు, గుర్తుపెట్టుకోవాలి. అందుకని చంద్రబాబు గారు ఎప్పుడూ నిజాలు మాట్లాడరు. పొత్తులు పొత్తులు పెట్టుకుందేమో చంద్రబాబు గారు, నాలుగేళ్లు బీజేపీతో సంసారం చేసింది చంద్రబాబు గారు. ఇప్పుడేమో మాకు బీజేపీతో పొత్తుందని ఆరోపిస్తున్నాడు. మొన్నటి వరకు కేసీఆర్ గారితో పొత్తు పెట్టుకోవాలని వెంపర్లాడింది చంద్రబాబు గారు. ఆఖరికి హరికృష్ణ గారి మృతదేహం పక్కనుంది అన్న ఇంగితం కూడా లేకుండా కేసీఆర్ గారితో పొత్తు పెట్టుకోవాలని ప్రయత్నించారు చంద్రబాబు గారు. ఇప్పుడేమో మాకు పొత్తుంది కేసీఆర్ తో అని ఆరోపిస్తున్నాడు. సూటిగా చెప్తున్నాం, మాకు ఎవ్వరితోనూ పొత్తులు లేవు. మాకు బీజేపీతో పొత్తు లేదు, మాకు కాంగ్రెస్ తో పొత్తు లేదు, మాకు కేసీఆర్ తో పొత్తు లేదు, మాకు అవసరం కూడా లేదు. సింహము సింగిల్ గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గానే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్ గానే బంపర్ మెజారిటీతో గెలుస్తుందని దేశంలోని అన్ని సర్వేలు చెప్తున్నాయి. సింహము సింగిల్ గానే వస్తుంది, నక్కలే గుంపుగా వస్తాయి. అందుకే చంద్రబాబు గారు కాంగ్రెస్ తో కలిసి, జనసేనతో కలిసి, మమతా బెనర్జీ అంట, ఫారూక్ అబ్దుల్లా అంట, దేవాగౌడ అంట, కేజ్రీవాల్ అంట, ఎవరు తోడొస్తే వాళ్ళని తోడు తెచ్చుకుంటున్నాడు నక్క చంద్రబాబు గారు.
ఐదేళ్లు మన రాష్ట్రాన్ని పాతాళంలోకి తోసేసి ఇప్పుడు ఎన్నికలు వచ్చాయని చంద్రబాబు గారు మీ భవిష్యత్తు నా బాధ్యత అని చెప్పుకొని తిరుగుతున్నాడు ఈ దొంగ బాబు. నమ్ముతారా? నమ్ముతారా? నిన్న అజయ్ కలాం గారు చంద్రబాబుతో పాటు చీఫ్ సెక్రటరీగా పనిచేసిన వాళ్ళు చెప్తున్నారు, నలభై ఏళ్లలో ఎంత అవినీతి జరిగుంటుందో కేవలం ఈ ఐదేళ్లలోనే చంద్రబాబు గారి హయాంలో అంత అవినీతి జరిగింది, అన్ని డబ్బులు వీళ్ళే మింగేశారని చెప్తున్నాడు. నలభై ఏళ్ళు ఆంధ్ర రాష్ట్రం ఎన్ని అప్పులు చేసిందో ఈ ఐదేళ్లలోనే చంద్రబాబు గారి అన్ని అప్పులు చేసేశారు. ఏమైనట్టు ఆ డబ్బులంతా? తండ్రి కొడుకులు కలిపి లూటీ చేశారు మన రాష్ట్రాన్ని. ఇప్పుడేమో మీ భవిష్యత్తు నా బాధ్యత అని చెప్పుకొని తిరుగుతున్నాడు చంద్రబాబు గారు. ఈ ఐదేళ్లు ప్రజల బాధ్యత చంద్రబాబు గారిది కాదా? ఈ ఐదేళ్లు లోకేష్ భవిష్యత్తు మాత్రమే చంద్రబాబు గారిదా? ఈ ఐదేళ్లు ఆ పప్పు గారి కోసమే పనిచేశారు చంద్రబాబు గారు. ఇప్పుడేమో మీ భవిష్యత్తు నా బాధ్యత అని చెప్పుకొని తిరుగుతున్నాడు. నమ్ముతారా? నమ్ముతారా? నిన్ను నమ్మం బాబు అని తేల్చి చెప్పండి. పొరపాటున మన భవిష్యత్తును వీళ్ళ చేతుల్లో పెడితే నాశనం చేసేస్తారు. నానా రూప రాక్షసులు వీళ్ళు. మన రాష్ట్రాన్ని మళ్ళీ పాతికేళ్లు వెనక్కి తీసుకెళ్తారు. రాబోయే రాజన్న రాజ్యంలో మీరు జగనన్నను ఆశీర్వదించి ముఖ్యమంత్రిని చేస్తే రాబోయే రాజన్న రాజ్యంలో ప్రతి రైతుకి ప్రతి ఏటా మే నెలలోనే పెట్టుబడి సాయం కింద పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం. గిట్టుబాటు ధర కోసం మూడు వేల కోట్లతో ఒక నిధి ఏర్పాటు చేస్తాం. వరద కరద కరువు వచ్చి రైతు నష్టపోతున్నాడు అంటే ఆదుకోవడానికి నాలుగు వేల కోట్లతో ఇంకో నిధి కూడా ఏర్పాటు చేస్తాం. కౌలు రైతుకు కూడా ఇవన్నీ వర్తింపజేసేలా చేస్తాం. మహిళలకు, డ్వాక్రా మహిళలకు ఎన్నైతే రుణాలున్నాయో అన్ని రుణాలు మొత్తం నాలుగు దఫాలలో తీరుస్తూ మీ చేతుల్లోనే ఆ డబ్బు పెడతాం. మళ్ళీ సున్నా వడ్డీకే రుణాలు ఇస్తాం. విద్యార్థులకు విద్యార్థులకు మీరు ఏ కోర్సు చదివితే ఆ కోర్సుకు మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంబీఏ చేస్తారా, గవర్నమెంట్ కాంట్రాక్టుల్లో నిరుద్యోగులకే ప్రాధాన్యత ఇస్తాం. యువత ఉపాధి కోసం సబ్సిడీ కూడా ప్రభుత్వమే ఇస్తుంది. మళ్ళీ యువకులకు ఉద్యోగాలు వస్తాయి. గవర్నమెంట్ జాబులు మొత్తము భర్తీ చేస్తాం. ప్రతి సంవత్సరము కొత్త ఉద్యోగాలు కూడా రిలీజ్ చేస్తాం. ప్రతి తల్లి తన బిడ్డలను స్కూలుకు పంపుచే చాలు, కూలీకి తీసుకువెళ్లకుండా స్కూలుకు పంపుతే చాలు, ఇద్దరు బిడ్డలకు చొప్పున సంవత్సరానికి పదహైదు వేలు ఆ తల్లి చేతుల్లోనే పెడతాం. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ మహిళలకు నలభై ఐదేళ్లు పైనిండిన వాళ్లకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేస్తాం. వృద్ధులకు రెండు వేల నుంచి పెన్షన్ క్రమాంకంగా పెంచుకుంటూ మూడు వేల వరకు చేస్తాం. వికలాంగులకు మూడు వేలు పెన్షన్ ఇస్తాం. ప్రతి విషయంలోనూ వికలాంగులకు ఆదుకుంటాం. లోకల్ గా పైప్ లైన్ వేసి డ్రింకింగ్ వాటర్ ప్రతి గ్రామానికి వచ్చేటట్టు మీకు తాగునీటి సమస్య లేకుండా చేస్తామని వాగ్దానం చేస్తున్నాం. ప్రతి విషయంలోనూ పేదవాడికి అండగా నిలబడే ప్రభుత్వము రాజన్న ప్రభుత్వం. మళ్ళీ రాజన్న రాజ్యం కావాలి అంటే జగనన్న ముఖ్యమంత్రి కావాలి. మాట తప్పని వాడు కావాలి అంటే జగనన్న రావాలి. మడమ తిప్పని వాడు కావాలి అంటే జగనన్న రావాలి. చెప్పింది చేసేవాడు కావాలి అంటే జగనన్న రావాలి. చెప్పిందే కాదు, చెప్పనిది కూడా చేసేవాడు కావాలి అంటే జగనన్న రావాలి. అవినీతి పోవాలి అంటే జగనన్న రావాలి. పది నాలుగుల రావణాసురుడు పోవాలి అంటే జగనన్న రావాలి. కొడుకు మాత్రమే జాబ్ ఇచ్చేవాడు పోవాలి అంటే జగనన్న రావాలి. వ్యవసాయం మళ్ళీ పండుగ కావాలి అంటే జగనన్న రావాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి అనురాధమ్మ గారు, విద్యావంతురాలు, మహిళ, మీరు ప్రోత్సహిస్తే మీకు సేవ చేయాలని ఆశపడుతోంది. గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థన. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్న రాజేశ్వర్ గారు, అన్న రాజేశ్వర్ గారు మీవాడు, మీకు అందుబాటులో ఉంటాడు. మీకు ప్రతి సమస్యలోనూ పరిష్కారంగా నిలుస్తాడని గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా మా ప్రార్థన.
తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీ ఇంటికి వస్తారు. మీ ఇంటికి వచ్చి మీ ఓటును అడుగుతారు. తెలుగుదేశం పార్టీకి ఓటేయమని అడుగుతారు. వాటికి డబ్బులు కూడా ఇస్తామంటారు. అమ్ముడుపోతారా? మనం అమ్ముడుపోతామా? నిజానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చినా మీ బాకీ తీరదు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? కేజీ నుంచి కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అన్నారు, వాగ్దానం చేశారు. అవునా? ఆ లెక్కన ఈ ఐదేళ్లలో తల్లిదండ్రులు కట్టిన ఫీజు మొత్తము చంద్రబాబు గారు మీకు బాకీ అన్నమాట. అవునా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటికొస్తే ముందు బాకీ సంగతి ఏమిటో అని తేల్చమనండి. ఆడపిల్ల పుడితే ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తామని వాగ్దానం చేశారు. ఇచ్చారా? ఆ లెక్కన ఆడపిల్లలను కన్న ప్రతి తల్లిదండ్రులకు చంద్రబాబు గారు ఇరవై ఐదు వేల రూపాయలు బాకీ అన్నమాట. తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఇంటికి వస్తే ముందు బాకీ సంగతి ఏమిటి అని అడగండి. కాలేజీ విద్యార్థులకి ఐప్యాడ్ ఇస్తామన్నారు, ఇచ్చారా? ఎన్నికల్లోపు అది కూడా ఇచ్చేయమని చెప్పండి. మహిళలకు స్మార్ట్ ఫోన్ ఇస్తామన్నాడు, ఇచ్చాడమ్మా? ఎన్నికల్లోపే ఇచ్చేయమని చెప్పండి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని. మీ హక్కుగా అడగండి. ఇంటికో ఉద్యోగం అన్నారు, ఇంటికొక ఉద్యోగం అన్నారు, లేకపోతే రెండు వేల రూపాయలు ఇస్తామన్నారు, వాగ్దానం చేశారు. అవునా? ఆ లెక్కన నెలకు రెండు వేలు ఇంటూ ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఎంత అయింది? అక్షరాల లక్ష ఇరవై వేల రూపాయలు అయింది. ఆ లెక్కన చంద్రబాబు గారు ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు బాకీ ఉన్నారన్నమాట. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటికి వచ్చి ఓటు అడిగితే ముందు బాకీ సంగతి ఏమిటో తేల్చమని చెప్పండి. ప్రతి పేదవాడికి మూడు సెంట్ల భూమి ఇస్తామన్నారు, దాంట్లో ఇల్లు కూడా కట్టిస్తామన్నారు, ఇచ్చారా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు ఆయన కొడుకు కలిసి అమరావతిలో, విశాఖపట్నంలో వేల ఎకరాలను మింగేశారు. ఆ భూమంతా ఎవరిదనుకున్నారు? మీదే. మీ భూమి మీకు రాసిచ్చేసేమని చెప్పండి. రైతులకు రుణమాఫీ అన్నారు, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ అన్నారు, చేనేతలకు రుణమాఫీ అన్నారు. అంటే మీకు ఎంత రుణం ఉందో అంత రుణము ప్లస్ ఈ ఐదేళ్లు వడ్డీ అంతా చంద్రబాబు గారు మీకు బాకీ అన్నమాట. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటికి వస్తే ముందు బాకీ సంగతి ఏమిటి అని అడగండి.
మీ ఓటు కొనాలని వస్తారు, మీ ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు అడగండి, నిజానికి వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా మీ బాకీ తీర్చలేరు. గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు గారు ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా మీ బాకీ తీరదు. పదకొండో తేదీ ఎన్నికలున్నాయి, పదకొండో తేదీ ఎన్నికలున్నాయి. ఓటు వేసే సమయంలో ఒక్కసారి ఓటు వేసే సమయంలో ఒక్కసారి రాజన్నను మీ గుండెల్లో తలుచుకోండి. కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మీకు సేవ చేయాలనుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించవలసిందిగా మీకు సేవ చేసిన రాజశేఖర రెడ్డి గారి కూతురిగా ఇదే నా ప్రార్థన. బాబొస్తే జాబ్ వస్తుందన్నారు, ఏమొచ్చింది? కరువు వచ్చింది. బాబొస్తే కరువు వచ్చింది. అందుకే ప్రజా తీర్పు కావాలి. Bye bye Babu, bye bye Babu. బాబుతో ఇంటికి పంపించేద్దాం. ప్రజా తీర్పు కావాలి. బాయ్ బాయ్ బాబు. ప్రజా తీర్పు, ప్రజా తీర్పు, ప్రజా తీర్పు. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.